నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు కృపావరం. నేను పాలకుల నుండి ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభు బర్వాని జిల్లాలోని తొమ్మిది మండలాలు ఏడు వందల ఇరవై నాలుగు గ్రామాల్లో ఉంటున్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారికి అందరికీ ప్రభునైనా మీ యొక్క ఉచిత రక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మీ యొక్క సేవకుల ద్వారా ప్రభునైనా వారికి అందరికీ ప్రభునైనా తగిన రక్షణ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అదేవిధంగా ప్రభునైనా ఆ యొక్క జిల్లాలోని ప్రాంతాల్లో ప్రభునైనా మరి నాయన పరిపాలిస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకుని ప్రభు, అధికారులను జ్ఞాపకం చేసుకుని ప్రభు, మీ యొక్క జ్ఞానం వారికి అందించి ప్రభునైనా వారికి తగిన ప్రభునైనా పరిపాలన అందించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అదేవిధంగా ప్రభునైనా నా యొక్క ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రభునైనా ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తగిన మేలులను ప్రభునైనా దేవుని ప్రభు మీరు అందించమని ప్రార్థన చేస్తాం. యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము పరమ తండ్రి.